ప్రైజ్ the lord అందరికీ. ఈ సమయంలో యెఫ్తా గురించి మనం ధ్యానించుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయము మొదటి కొన్ని వచనాలు చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో పరాక్రమము గల బలాఢ్యుడా అని పిలువబడింది ఇద్దరే. ఒకరు గిద్యోను, ఇంకొకరు యెఫ్తా. యెఫ్తా గురించి కొన్ని సంగతులు ఈ క్షణంలో ధ్యానించుకుందాం. 11వ అధ్యాయం న్యాయాధిపతుల గ్రంథము మొదటి కొన్ని వచనాలు చూద్దాం. గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు. అతడు వేశ్య కుమారుడు. గిలాదు యెఫ్తాను కనెను. గిలాదు భార్య అతనికి కుమారులను కనగా వారు పెద్దవారై యెఫ్తాతో, నీవు అన్య స్త్రీకి పుట్టినవాడవు గనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదు అనిరి. యెఫ్తా ఒక పరాక్రమము గల బలాఢ్యుడు అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. అతడు ఒక వేశ్య కుమారుడు. యెఫ్తా యొక్క తండ్రి గిలాదు. అయితే అతను పెద్దవాడైన తర్వాత అతని సహోదరులందరూ కూడా తనని ఎగతాళి చేయడం ప్రారంభించారు. నువ్వు ఒక వేశ్య కుమారుడవు కాబట్టి, నీవు అన్య స్త్రీకి పుట్టినవాడవు గనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదనిరి. మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదను అనిరి అంటే తండ్రికి ఉన్నటువంటి గిలాదు తండ్రిగా ఉన్నాడు కాబట్టి గిలాదుకి సంబంధించిన స్వాస్థ్యం ఏది కూడా తన కుమారుడైన యెఫ్తాకి రాదు అని తన సహోదరులందరూ కూడా ఒక పగ పెట్టుకొని యెఫ్తా మీద ఈ మాటలు పలికినట్లుగా మనం చూస్తున్నాం. ఇంకోసారి చూద్దామండి. రెండవ వచనం, గిలాదు భార్య అతనికి కుమారులను కనగా వారు పెద్దవారై యెఫ్తాతో, నీవు అన్య స్త్రీకి పుట్టినవాడవు గనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదనిరి. వాళ్ళు పెద్దవారైన తర్వాత యెఫ్తాతో సరాసరిగా ఈ మాటలు చెప్పడం జరిగింది. ఆ సమయంలో యెఫ్తా చాలా బాధకు గురై, నా తండ్రి నుండే నాకు సపోర్ట్ లేదు, నా తండ్రి ఇంటి వారే నాకు ఈ విధంగా చేస్తున్నారు, నేను ఒక అన్య స్త్రీకి పుట్టినవాడను అని, మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదు అని నా సొంత సహోదరులే నాతో చెప్తున్నారు అని ఎంతో కలత చెంది ఒక డెసిషన్ తీసుకున్నాడు యెఫ్తా. అదేంటంటే మూడో వచనంలో చూద్దాం. యెఫ్తా తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి టోబు దేశమున నివసింపగా. చూసారా? తన తండ్రి ఇంట్లో జరిగినటువంటి అవమానాన్ని తట్టుకోలేక యెఫ్తా ఆ ప్రదేశాన్ని విడిచిపెట్టేసి టోబు అనే దేశానికి పరిగెత్తి పారిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అతనితో కూడా అల్లరి జనము యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించుచుండెను.
టోబు అనే దేశానికి పారిపోయిన తర్వాత యెఫ్తా అక్కడ అల్లరి జనముతో సంచరించడం మనం గమనిస్తున్నాం. కానీ అల్లరి జనంతో సంచరించినా కూడా తన భక్తి జీవితాన్ని యెఫ్తా గారు మాత్రం కోల్పోలేదు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. తనకి ఎన్ని నిందలొచ్చినా, ఎన్ని అవమానాలు కలిగినా, తన తండ్రి ఇంట్లో తనకు స్వాస్థ్యము లేదు అని తన సహోదరులందరూ చెప్పినా కూడా టోబు దేశానికి పారిపోయి వచ్చిన తర్వాత ఈ యెఫ్తా ఎప్పుడు కూడా తన భక్తి జీవితాన్ని విడిచిపెట్టినట్లుగా మనం చూడట్లేదు. ఇంకో విషయం, 4వ వచనం తర్వాత ఇక్కడ కొన్ని సందర్భాలు జరిగాయండి. ఏంటంటే అమ్మోనీయులు అందరూ కూడా ఇశ్రాయేలీల జనాంగం పైన యుద్ధము చేయడానికి ఒక సందర్భం జరిగింది. 4వ వచనంలో కొంతకాలమైన తర్వాత అమ్మోనీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా, అమ్మోనీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధం చేసినందున గిలాదు పెద్దలు టోబు దేశము నుండి యెఫ్తాను రప్పించుటకు పోయి. ఇక్కడ ఒక చిన్న సందర్భం జరిగింది. వెలివేయబడ్డాడు యెఫ్తా. తర్వాత టోబు దేశానికి వెళ్ళిపోయి తన జీవితం ఏదో తాను బ్రతుకుతున్న సందర్భంలో గిలాదు పెద్దలందరూ కలిసి యెఫ్తా దగ్గరికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. టోబు దేశంలో ఉన్నటువంటి యెఫ్తా దగ్గరికి గిలాదు దేశాన్ని విడిచిపెట్టేసి ఈ యెఫ్తా టోబు దేశానికి వచ్చాడు కదా. ఆ గిలాదు దేశంలో ఉన్నటువంటి పెద్దలందరూ టోబు దేశంలో ఉన్నటువంటి యెఫ్తా దగ్గరకు వచ్చారు. ఒక రిక్వెస్ట్ చేస్తున్నారనమాట. ఒక రిక్వెస్ట్ చేస్తున్నప్పుడు యెఫ్తా ఒక్క మాట కూడా తిరస్కరించలేదండి. మీరందరూ కలిసి నన్ను తృణీకరించారు కదా, నన్ను నా తండ్రి ఇంటి నుండి వెలివేశారు కదా, అప్పుడు మరి ఇప్పుడు మీరు నా దగ్గరకు వచ్చారు, నా సహాయాన్ని కోరుకుంటున్నారు అని అసలు వాళ్ళు వచ్చినప్పుడు అసలు ఆ వాళ్ళ రిక్వెస్ట్ ని రిజెక్ట్ చేయలేదండి. ఏమన్నారో చూద్దాం. గిలాదు పెద్దలు టోబు దేశము నుండి యెఫ్తాను రప్పించుటకు పోయి, నీవు వచ్చి మాకు అధిపతివై ఉండుము, అప్పుడు మనము అమ్మోనీయులతో యుద్ధము చేయుదుము అని యెఫ్తాతో చెప్పిరి. అసలు గిలాదు పెద్దలు టోబు దేశంలో ఉన్న యెఫ్తా దగ్గరికి రావాల్సిన కారణం ఏంటంటే, 4వ వచనంలో కొంతకాలమైన తర్వాత అమ్మోనీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా, అమ్మోనీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయడానికి వస్తున్నారు అని ఎప్పుడైతే గిలాదు పెద్దలు విన్నారో వెంటనే టోబు దేశంలో ఉన్నటువంటి యెఫ్తా దగ్గరకు వచ్చారండి. యెఫ్తా దగ్గరికి ఆయన సహాయము అడగడానికి వచ్చారు. సో వెంటనే ఇది విన్న యెఫ్తా, మీరు నన్ను తృణీకరించారు కదా, నా తండ్రి ఇంట్లో నాకు స్వాస్థ్యం లేకుండా చేశారు కదా, మా సహోదరులందరూ నాకు ఇంత అన్యాయం చేశారు కదా, అయినా సరే మీరు నా దగ్గరకు వచ్చారు. అయినా సరే మీరు నా దగ్గరకు వచ్చారు కాబట్టి నేను మీకు సహాయము చేస్తాను అని మాట ఇచ్చాడు. కానీ మీరందరూ నాకు ఇంత అన్యాయం చేశారు కాబట్టి నేను ఎందుకు వస్తాను, నాకేం అవసరం, మీరు మీరు యుద్ధం చేసుకోండి, నాకు అసలు సంబంధమే లేదు అని ఒక్క మాట కూడా అనలేదండి. ఈ మాటను బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే యెఫ్తా దేవుని ప్రజల మీద బాధ్యత కలిగి ఉన్నాడు అని అర్థం చేసుకోవాలి. అంటే అమ్మోనీయులు యుద్ధము చేయడానికి వచ్చేది ఎవరితో? ఇశ్రాయేలీయులతో, అంటే దేవుని ప్రజలతో. ఇప్పుడు దేవుని ప్రజలతో యుద్ధం చేయడానికి వస్తున్నారు కాబట్టి అమ్మోనీయుల మీద ఇశ్రాయేలీయులకు జయం రావాలి అని మనస్ఫూర్తిగా యెఫ్తా కోరుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం. మీరందరూ నన్ను ఇలా రిజెక్ట్ చేశారు కాబట్టి నేనేమి సహాయం చేయను, మీరు వెళ్ళిపోండి అని పంపించలేదు గిలాదు పెద్దల్ని. వాళ్ళందరికీ కూడా సహాయం చేయాలి అన్న మనస్సు యెఫ్తా గారికి ఉందని మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు 8వ వచనంలో చూసినట్లయితే, 7వ వచనంలో యెఫ్తా ఒక రిప్లై ఇచ్చాడు గిలాదు పెద్దలకి. అందుకు యెఫ్తా, మీరు నాయందు పగపట్టి నా తండ్రి ఇంట నుండి నన్ను తోలివేసితిరే, ఇప్పుడు మీకు కలిగిన శ్రమలో మీరు నా యొద్దకు రానేలా అని గిలాదు పెద్దలతో చెప్పెను. అప్పుడు గిలాదు పెద్దలు, అందుచేతనే మేము నీ యొద్దకు మళ్ళీ వచ్చితిమి, నీవు మాతో కూడా వచ్చి అమ్మోనీయులతో యుద్ధము చేసిన ఎడల గిలాదు నివాసులమైన మా అందరి మీద నీవు అధికారివవుదువు అని యెఫ్తాతో అనిరి. మీరందరు నన్ను తృణీకరించారు కదా, నా తండ్రి ఇంటి నుండి నన్ను తోలివేశారు కదా, మరి ఇప్పుడు మీకు ఒక శ్రమ కలిగింది, ఈ శ్రమ వచ్చినందుకు కాబట్టి నేను మీకు గుర్తొచ్చానా అని యెఫ్తా అన్నారు గిలాదు పెద్దలతో. నా తండ్రి ఇంట నుండి నన్ను తోలివేశారు కదా, ఇప్పుడు మీకు కలిగిన శ్రమలో మీరు నా యొద్దకు రానేలా, మీకు శ్రమ కలిగినప్పుడు నా యొద్దకు రావాల్సిన అవసరం ఏంటి అని అన్నప్పుడు, ఇక్కడ గిలాదు పెద్దలు అమ్మోనీయులతో ఇశ్రాయేలీయులకు యుద్ధం జరుగుతుంది కాబట్టి అప్పుడు ఆ యుద్ధము జరుగుతున్న సమయంలో మా అందరి మీద నీవు అధికారి వవుదువు. ఒకవేళ గనక ఈ యుద్ధం మీద విజయము వస్తే, ఇశ్రాయేలీయులు గనక గెలిస్తే మా అందరి మీద నీవు అధికారి వవుదువు అని యెఫ్తాతో అన్నారు. చూసారా అండి, ఎవరైతే తృణీకరించారో, ఎవరైతే వెలివేశారో ఆ వాళ్ళ నోటి నుండే వస్తున్న మాట ఏంటంటే, నువ్వు మా అందరికీ అధికారిగా ఉండు, నువ్వు మా అందరికీ అధికారిగా ఉండాలి అని అందరూ కలిసి యెఫ్తా గారితో అంటున్నారు. ఎంత ఆశ్చర్యకరమైనటువంటి మలుపు జీవితంలో, యెఫ్తా గారి జీవితంలో కదా. ఇంకో విషయం ఏంటంటే, యెఫ్తా గారికి ఉన్నటువంటి మంచి క్వాలిటీ, ఒక మంచి ప్రత్యేకత ఏంటంటే 11వ వచనం ఎండింగ్ లో చూస్తే, యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు వినిపించెను. ఇక్కడ పైన జరిగిన సందర్భం అంతా కూడా యెఫ్తా విన్న తర్వాత, సరే నేను వస్తాను, ఒకవేళ ఆ యుద్ధంలో గెలిస్తే గనక నేను అధికారిగా ఉంటాను, నేను న్యాయాధిపతిగా ఇశ్రాయేలు ప్రజలకు ఉంటాను అని అన్నప్పుడు గిలాదు పెద్దలందరూ యాక్సెప్ట్ చేసినప్పుడు, ఈ పైన జరిగిన సందర్భం అంతా కూడా దేవుని సన్నిధిలో మోకరించి యెఫ్తా దేవునికి విన్నవించినట్లుగా మనం చూస్తున్నాం. యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు వినిపించెను. ఎంత గొప్ప భాగ్యం అండి కదా! ఇది ఎంత మంచి విషయం. ఇటువంటి అలవాటు మీలో ఎవరికైనా ఉందా అండి? ఉంటే చాలా ధన్యులు. యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు విన్నవించెను, వినిపించెను. మన జీవితంలో కూడా మన లైఫ్ స్టైల్, మన సిట్యుయేషన్స్, మన ప్రాబ్లమ్స్, మన విక్టరీస్, మన లూజెస్, ఎవ్రీథింగ్, మన ఫెయిల్యూర్స్, మన సక్సెస్ అన్ని కూడా దేవుని సన్నిధానంలో మనం దేవునికి వినిపిస్తున్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఇది ఒక చాలా మంచి ప్రత్యేకమైనటువంటి క్వాలిటీ మనం యెఫ్తా జీవితంలో నుండి మనం నేర్చుకోవాలి. ఇదంతా జరిగిన తర్వాత వెంటనే వెంటనే అమ్మోనీయుల మీద యుద్ధానికి వెళ్ళలేదండి యెఫ్తా. ఒక కాంప్రమైజింగ్ గురించి ఆలోచించారు. సరే, నేను న్యాయాధిపతిని అయిపోతాను కదా! ఇశ్రాయేలీయుల తరపున అమ్మోనీయుల మీద యుద్ధం చేస్తే నేను న్యాయాధిపతిని అయిపోతాను కదా అని అనుకోలేదు. అమ్మోనీయులు ఎందుకు యుద్ధం చేయడానికి వస్తున్నారు? అవన్నీ తెలుసుకోవడానికి ఒక దూతల్ని పంపించినట్లుగా మనం తర్వాత వచనాలన్నిటిలో నుండి మనం చూస్తే గమనిస్తాం. 12వ వచనం, 11వ అధ్యాయంలో 12వ వచనం నుంచి 28 వరకు, 12th verse నుంచి 28th వరకు కూడా మనం కొన్ని సంభాషణలు జరుగుతూ ఉంటాయి. అసలు మీరెందుకు ఇశ్రాయేలీయుల మీద యుద్ధం చేయాలి అని అనుకుంటున్నారు అని యెఫ్తా దూతలని అమ్మోనీయుల రాజు దగ్గరికి పంపించడం జరిగిందనమాట. అక్కడ ఒక సందర్భం అమ్మోనీయుల రాజు ఏం చెప్తారంటే 13వ వచనంలో అమ్మోనీయుల రాజు ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు వారు అర్నోను మొదలుకొని యబ్బోకు వరకును యొర్దాను వరకును నా దేశము ఆక్రమించుకొనినందునే నేను వచ్చి ఉన్నాను. చూసారా, ఇశ్రాయేలు ప్రజలంట తన దేశాన్ని ఆక్రమించుకున్నందుకు నేను వాళ్ళ మీద ఇప్పుడు నేను పగపట్టి ఉన్నాను కాబట్టి అమ్మోనీయుల రాజు ఇశ్రాయేలీయుల మీద యుద్ధము చేయడానికి వస్తున్నాను అని తన దూతలకు ఆజ్ఞాపించి మరలా యెఫ్తా దగ్గరికి పంపించినట్లుగా చూస్తున్నాం. అయితే ఈ సందర్భం అంతట్లో కూడా ఒక విషయాన్ని యెఫ్తా గారు అమ్మోనీయుల రాజుకు తెలియజేశారు. అదేంటంటే 24వ వచనం, స్వాధీనపరచుకొనుటకు కెమోషు నుండి దేవత నీకిచ్చిన దానిని నీవు అనుభవించుచున్నావు కదా, మా దేవుడైన యెహోవా మా ఎదుట నుండి ఎవరిని తోలివేయునో వారి స్వాస్థ్యమును మేము స్వాధీనపరచుకొందుము. అంటే ఆ ప్రాంతము అమ్మోనీయుల రాజు యొక్క ప్రాంతము ఆల్రెడీ మా దేవుడు మాకు ఇచ్చేశారు కాబట్టి దీని గురించి మనకి యుద్ధము వద్దు అని కాంప్రమైజింగ్ కి వచ్చారు యెఫ్తా. కాంప్రమైజ్ చేద్దాము అని అమ్మోనీయుల రాజు గారికి కూడా చాలా ప్రయత్నం చేశాడు, కానీ ఆయన ఒప్పుకోలేదు. ఆయన ఒప్పుకోలేదని చాలా క్లియర్ గా వ్రాయబడి ఉందండి. 28వ వచనంలో చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయము 28వ వచనం. అయితే అమ్మోనీయుల రాజు యెఫ్తా తనతో చెప్పిన మాటలకు ఒప్పుకొనలేదు. చూసారా అండి, ఒప్పుకొనలేదు కాబట్టి యెఫ్తా ఇశ్రాయేలీయుల తరపున అమ్మోనీయుల మీద యుద్ధము చేయడానికి వెళ్లారు. అయితే యుద్ధము జరిగింది, యెఫ్తా గెలిచారు. అంటే ఇశ్రాయేలీయుల ప్రజలందరూ కూడా అమ్మోనీయుల మీద గెలిచారు. కానీ ఇక్కడ ఒక మనిషి వల్ల, యెఫ్తా వల్ల విజయం వచ్చినట్లుగా ఇక్కడ వ్రాయబడలేదండి. ఇక్కడ కంప్లీట్ ఘనత, ఇక్కడ సంపూర్ణ ఘనత దేవాది దేవుడైన యెహోవాకే వచ్చింది అని మనం అర్థం చేసుకోవాలి. ఎలా అంటే 29వ వచనం, యెహోవా ఆత్మ యెఫ్తా మీదికి రాగా అతడు గిలాదులోను మనష్షేలోను సంచరించుచు. ఇక్కడ యెహోవా ఆత్మ యెఫ్తా మీదికి రాగా అంటే ఒక బలమైన ఆత్మ, దేవుని దగ్గర నుంచి వచ్చిన బలమైన ఆత్మ యెఫ్తాను ఆవరించినందువల్ల ఇక్కడ ఒక అద్భుతం జరిగింది. ఆ అద్భుతం ఏంటంటే ఇశ్రాయేలీయులు అమ్మోనీయుల మీద విజయం సాధించారు. ఇంకో విషయం ఇందాక మనం చూసుకున్నాం కదా, తను జరిగిన సందర్భం అంతా కూడా దేవుని దగ్గర విన్నవించుకున్నాడు, వినిపించుకున్నాడు. దేవా, నా పరిస్థితి ఇది, నా జీవితం ఇది, ఇప్పుడు గిలాదు పెద్దలు వచ్చారు. అక్కడ జరిగిన సందర్భం అంతా దేవుని సన్నిధానంలో వినిపించుకోవడం ఒక మంచి క్వాలిటీ యెఫ్తా జీవితంలో ఉంది. కాబట్టి ఎప్పుడైతే సహాయము కావాలో యెఫ్తాకి, ఆ సమయంలో దేవుని ఆత్మ, సరాసరి దేవుని ఆత్మ గిలాదు పైకి రావడం వల్ల అక్కడ వాళ్ళు విజయాన్ని పొందుకున్నారు. దీన్ని బట్టి మనకు ఒకటి అర్థం అవ్వాలి, ఒక యుద్ధ వీరుడు యెఫ్తా యుద్ధ వీరుడిలాగా చరిత్రలో నిలిచిపోయాడు. అది ఆయన శక్తి వల్ల కాదు, యెఫ్తా శక్తి వల్ల కాదు, యెఫ్తా బలము వల్ల కాదు, కానీ అది సంపూర్ణ మహిమ, ఘనత, ప్రభావములు దేవుని ద్వారానే ఈ యుద్ధము జరిగింది అని మనం అర్థం చేసుకోవాలి. యెహోవా ఆత్మ యెఫ్తా మీదికి రావడం వల్ల ఇక్కడ యుద్ధంలో ఇశ్రాయేలుల ప్రజలు అనగా యెఫ్తా వాళ్ళు గెలిచినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. అయితే దాని తర్వాత గెలిచిన తర్వాత నేను నాకు ఎదురుగా ఏదైతే వస్తుందో దానిని బహుమానంగా నీకు ఇస్తాను అని ఇదంతా మనకి తెలుసు కదా. సో దానికి ఎదురుగా యెఫ్తాకి ఎదురుగా యెఫ్తా గెలిచిన తర్వాత తనకి ఎదురుగా తన కుమార్తె రావడం జరుగుతుంది. సో తన కుమార్తెను కూడా దేవునికి సమర్పించుకున్నాడు యెఫ్తా. అరే నా కుమార్తె కదా, ఏదైనా పశువు వచ్చినా గానీ లేదంటే ఏదైనా జంతువు వచ్చినా గానీ నేను వాటినైతే ఇచ్చేవాడిని కదా అని వెనుతిరగలేదు. ఏకైక కుమార్తె, he has the only daughter. ఏకైక కుమార్తె అయినా సరే నేను నా దేవునికి ఇచ్చిన మాటను నేను తప్పను కాబట్టి తన సొంత కుమార్తెను, ఏకైక కుమార్తెను దేవునికి అప్పగించుకున్నాడు. ఇవన్నీ ఈ యెఫ్తా గురించి ఎక్కువగా రాయబడలేదండి. జస్ట్ 1.5 చాప్టర్ లోనే యెఫ్తా గురించి రాయబడింది. కానీ మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఎవరైతే తనని తృణీకరించారో వాళ్ళని యెఫ్తా తృణీకరించలేదు. వాళ్ళు సహాయం కోసం వచ్చినప్పుడు ఆయన సహాయం చేయడానికే సిద్ధపడ్డాడు. అలాగే దేవుని యొక్క ప్రజల పట్ల యుద్ధము చేయడానికి చాలా ఆశ కలిగి ఉన్నాడు. అలాగే దేవుని దగ్గర ప్రార్థన చేసే గుణం యెఫ్తా గారికి ఉంది. యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు వినిపించెను. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో, వాళ్ళకి ఎప్పుడు కూడా అపజయం రాదండి, గుర్తుపెట్టుకోండి. విజయం అనేది కొంత లేట్ అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా దేవుడు విజయం మీకు ఖచ్చితంగా ఇస్తారు. కాబట్టి యెహోవా సన్నిధానంలో, దేవుని మందిరంలో మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ ప్రతిరోజు మోకరించి ప్రార్థన చేసుకుంటే ఖచ్చితంగా ఆయన ఆత్మ మీ మీదికి దిగి వస్తుంది. మీకు ఎప్పుడైతే సహాయం కావాలో, ఏ రీతి, ఏ రకమైనటువంటి ఆలోచన మీకు కావాలో ఆయన ఆత్మ మీ మీద ఉండి మీకు సరి అయిన సమయంలో ఆలోచన, సహాయము అందజేయడానికి సమర్థుడు మన దేవాది దేవుడు. ఎలాగైతే యెఫ్తా మీదికి యెహోవా ఆత్మ దిగి రావడం వల్ల విజయము యుద్ధంలో ఎలాగైతే వచ్చిందో, మన జీవితంలో కూడా మనము ప్రార్థన నిలకడగా, మెలకువగా ఉండి ప్రార్థన జీవితంలో కొనసాగుతూ ఉంటే ఆయన పరిశుద్ధాత్మను మన మీద కుమ్మరించి మనకు కావలసిన సహాయం, మనకు కావలసిన ఆలోచన నిత్యము మనకి దయచేస్తూ మనల్ని నడిపించే సమర్థుడు మన యేసయ్య. కాబట్టి మర్చిపోకుండా మన ఎవ్రీడే మన లైఫ్‌లో ఖచ్చితంగా ప్రేయర్ చేసుకుంటూ మన జీవితాన్ని ముందుకి గడిపేద్దాం.